హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? ఈ సమ్మర్లో మనకి ఎక్కువ దొరికేది మునక్కాయలు కదా, అండ్ మామిడికాయలు. సో ఈ మునక్కాయలతో మనం నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అండ్ ఈ పచ్చడి అయితే మనకు 6 నెలలు స్టోరేజ్ కూడా ఉంటుంది. పక్క కొలతలతో ఎలా చేసుకోవాలో, అన్నీ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో కూడా మెజర్మెంట్స్ చెప్తాను. అండ్ మీరు ఈ పచ్చడిని దోశలోకి, ఇడ్లీలోకి అలా తినచ్చు, లేదంటే నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా కొంచెం సేమ్ మనకి టమాటా పికిల్ లాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు చూపిస్తాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఇక్కడ చింతపండు వచ్చేసి ఒక 100 గ్రామ్స్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మునక్కాయలు వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. వీటిల్ని వాష్ చేసి పెట్టుకొని ఆరిన తర్వాత ముక్కలు కట్ చేయాలి. అండ్ తొక్కు తీయకూడదు అనమాట, తొక్కు తీస్తే అవి స్మాష్ అయిపోతాయి. సో అదనమాట. ఉప్పు కూడా కల్లుప్పు తీసుకోవాలి. కల్లుప్పు వచ్చేసి ఒక 70 గ్రామ్స్, హాఫ్ కేజీ ముక్కలకి ఒక 70 గ్రామ్స్ అయితే ఉప్పు అండ్ ఒక 70 గ్రామ్స్ అయితే కారం అనమాట. ఇది ఇంట్లోనే ఆడిచ్చిన కారం, మిరపకాయలు తీసుకొని, చాలా కారం ఎక్కువ ఉంటుంది, సో తక్కువ వేసుకోండి. మీరు కారం ఎక్కువ ఉందంటే ఒక 125 గ్రామ్స్ వేసుకోవచ్చు చింతపండు. సో ఇలాగ ఆవాలు, మెంతులు ఒక 4 స్పూన్లు ఆవాలు, ఒక 2 స్పూన్లు మెంతులు తీసుకోండి. ఇలా మీకు ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తాను ఇక్కడ. మునక్కాయలు, చింతపండు, కారం, ఉప్పు, ఇలా కోల్డ్ ప్రెస్ది వేరుశనగ నూనె అయినా కావచ్చు, లేదంటే నువ్వుల నూనె అయినా తీసుకోండి. సో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ రెడీగా పెట్టుకోవాలన్నమాట. సో మనం చింతపండు తీసుకున్నాం కదా, దాంట్లో పీచులు ఏం లేకుండా క్లీన్ చేసుకొని దాంట్లో వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆవాలు మెంతులు అయితే వేపుకుందాము. ఇప్పుడు 4:1 అనమాట. 4 స్పూన్స్ ఆవాలు అయితే 1 స్పూన్ మెంతులు వేసుకొని సన్న సెగ మీద వేపుకోవాలి. ఫస్ట్ మెంతులు కొంచెం వేగిన తర్వాత మీరు ఆవాలు అయితే వేసుకొని వేపుకోండి. ఇవి బాగా కొంచెం చిటపట అని సౌండ్స్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఈ పికిల్ ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, నేనే పెట్టానంటే మీరు కూడా పెట్టచ్చు అనమాట. సో టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. మీకు మునక్కాయ నచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పికిల్ కూడా నచ్చుద్ది అనమాట. కొంచెం డిఫరెంట్గా టమాటా పికిల్ టేస్ట్ ఉంటుంది అండ్ మునక్కాయ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ మునక్కాయలను వేయించుకుందాము. ఇక్కడ నేను ఒక పావు కేజీ ఆయిల్ పోసి అది కొంచెం మీకు కాగిన తర్వాత మునక్కాయ ముక్కలను అయితే దాంట్లో వేస్తున్నాను అనమాట. మీరు మునక్కాయ ముక్కలను వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఎక్కువ కలపద్దండి, మునక్కాయ చెదిరిపోతుంది అనమాట. కొంచెం స్మూత్గా తీయాలి. సో ఇలాగా మునక్కాయ ముక్కలను వేపుకోవాలి. మరీ డీప్ ఫ్రై కాదు, జస్ట్ అది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతే. అంటే లోపల మనకు ఉడికింది అని తెలుస్తుంది కదా, అంతలాగా వేపుకోవాలి.
ఇలా ఉందంటాను తెల్లగా.
మరి ఎక్కువ వేపుకున్నా అదేమవుతుందంటే ముక్కలు అనేవి చెదిరిపోతాయి.
తెల్లగా
సో ఇలా మునక్కాయ ముక్కలను వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పోపు కూడా వేసి పెట్టేసుకుంటే అది చల్లారాక మనం అన్నీ ఒకేసారి కలిపేసుకోవచ్చు. సో ఇలా పోపుకైతే ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు. మీరు పచ్చి వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే, లేదంటే ఇలాగా ఫ్రై చేసుకొని అయినా వేసుకోండి, తొక్క తీసుకొని వేసుకోవాలి. సో ఇలాగ అన్నీ అయితే తాలింపు కూడా పెట్టేసుకొని పక్కన పెట్టుకుంటే అది చల్లారిపోద్ది మనం కలిపేటప్పటికి. మనం ఆల్రెడీ చింతపండు వాటర్ పోసి పెట్టున్నాం కదా, దాన్ని గుజ్జు తీసి ఒక అంత వడగట్టుకోవాలన్నమాట. అంటే ఆ పల్ప్ అంతా బయటికి తీసేసి ఆ రసంని ఒక 15 మినిట్స్ అయితే ఉడికించాలి మనం. అప్పుడే చింతపండులో ఉండే నీరంతా ఎవాపరేట్ అయిపోయి ఆ పల్ప్ అనేది మనకు వస్తుంది అనమాట. గుజ్జులాగా చేసుకోవాలి చింతపండుని. అండ్ ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, అవి కూడా మిక్సీకి వేసుకోవాలి. ఇవి కొంచెం మిక్సీకి వేసిన తర్వాత మనం కల్లుప్పు ఉంది కదా, కల్లుప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మనకి పచ్చడికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇవి మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలని, మెంతులు ఆవాలు. సో మనం మునక్కాయ ముక్కలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కలుపుకుందాము. ఈ మునక్కాయ ముక్కల్లో మనం వెల్లుల్లి రెబ్బలు వేపుకున్నాం కదా, అవి వేసుకొని తర్వాత చింతపండు గుజ్జు ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే సో ఇంత థిక్ పేస్ట్ లాగా ఉండాలండి కొంచెం. ఆ తర్వాత మనం తీసుకున్న కారం ఒక 70 గ్రామ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వచ్చేసి, ఉప్పుని ఆవాలు మెంతులు పౌడర్ చేసాం కదా, దాంట్లోనే వేసాం. సో ఆ పౌడర్ ఇవి కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మీరు కలిపేటప్పుడు కొంచెం నెమ్మదిగా కలుపుకోండి, ఎందుకంటే మునక్కాయ ముక్క చెదిరిపోకూడదు. మీరు వేపుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా వేపుకోవద్దు, కొంచెం ముక్క గట్టిగా ఉండేలాగే వేపుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ వేపుకున్న తర్వాత మనం తాలింపు పెట్టుకున్నాం కదా ఆయిల్ ఒక 250 గ్రామ్స్. సో ఆయిల్ ఆల్రెడీ మనం అన్నీ వేసి తాలింపు పెట్టుకున్నాం, అది చల్లారిపోయి ఉంటుంది. సో ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఆ ఆయిల్ కూడా వచ్చేసి దీనిలో పోయాలి. సో దీంట్లో పోసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ఒక 2 డేస్ అలాగే పక్కన పెట్టండి. లైక్ స్టీల్ గిన్నె కాకుండా ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఏదైనా గాజు గ్లాస్ సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసి పెట్టుకుంటే స్టోరేజ్ అయితే ఉంటుందండి 2-3 మంత్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ ఉంటుంది. అండ్ మీరు టేస్ట్ చూసినప్పుడు మీకు ఎక్కువ మునక్కాయకి పులుపు ఉప్పు పట్టేసినట్టు అనిపిస్తుంది. అందుకని అంటే మునక్కాయ టేస్ట్ ఇవి అన్నీ పట్టేసి బాగా బాగుంటుంది అన్నమాట. మీకు కొంచెం పులుపు తక్కువ కావాలనిపిస్తే ముందుగానే తక్కువ వేసుకోండి, లేదంటే 100 గ్రామ్స్ అయితే సరిపోద్ది చింతపండు. చూసారు కదా, చూడ్డానికి చాలా యమ్మీగా ఉంటుంది. ఇది టమాటా పచ్చడిలాగే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. టేస్ట్ అయితే కొంచెం టమాటా పచ్చడిలాగే ఉంటుంది. ఆ మునక్కాయ ఫ్లేవర్ ఉండడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికి నచ్చింది కూడా. సో ఫైనల్గా అయితే నేను ఇలా జాడీలోకి తీసి పెడుతున్నాను. ఇది నేను పెట్టి కూడా 1 మంత్ అయిపోయింది, ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను. స్టిల్ ఇంకా పచ్చడి అయితే చాలా బాగుందన్నమాట. ఇలా అంతా ఊడ్చేసిన తర్వాత దీనిలో అన్నం కలుపుకొని తిన్నాము. అప్పుడు 2 డేస్కైనా కూడా మునక్కాయ ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి నూనెలో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఈ పచ్చడి నాకు ఒక కామెంట్ చేయండి. ఈ మునక్కాయలు వచ్చేసి మా అమ్మ ఊరు నుంచి పంపించింది అనమాట. చాలా ఎక్కువ మునక్కాయలు ఉన్నాయని ఇలాగ పచ్చడి పట్టాము. మీరు కూడా ట్రై చేయండి మునక్కాయ పచ్చడి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మునక్కాయకి అవి ఫ్లేవర్స్ అంతా బట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంత క్వాంటిటీ కాకపోయినా కొన్ని మునక్కాయల ముక్కలతో అయినా ఒక చిన్న జాడి నిండా పెట్టుకొని చూడండి, టేస్ట్ అయితే నచ్చుద్ది మీ అందరికీ. మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాకు ఒక కామెంట్ చేయండి. మునక్కాయతో రసం కూడా పెట్టచ్చు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేసి నాకు సజెషన్ ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Me Niharika.